అన్నారు సముద్రం బాగా వెనక్కి వెళ్ళిపోయింది అంతర్వేదిలో అని చెప్పి. సముద్రం బాగా ముందుకే ఉంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే కనుక నేను వెళ్తున్నా, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నా. మనం వెళ్ళే దారి కూడాను ఇలా పచ్చటి పొలాల మధ్యన మంచి ఆహ్లాదకరమైన ప్రదేశం నుంచి ఈ బీచ్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను భీమవరం నుంచి అయితే బయలుదేరాను. ఇది నరసాపురం నుంచి ఒక 25 కిలోమీటర్ల దూరంలో, భీమవరం నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఈ బీచ్ ఉంటుంది. పదండి ఫ్రెండ్స్, దారిలో చాలా విశేషాల గురించి మాట్లాడుకోవాలి, పదండి. ఈ వర్షంలో బీచ్కి వెళ్ళడం అవసరమా అని మీరు అనుకోవచ్చు, కానీ మంచి లొకేషన్ని, అక్కడున్న ఫీల్ని ఆస్వాదించాలి అంటే మనం వర్షంలోనే బీచ్కి అయితే వెళ్ళాలి. చాలా బాగుంటుంది. నేను ఇప్పటికీ చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వర్షంలో అయితే కనుక నేను బయలుదేరాను. మనం దాదాపు నరసాపురం దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా ఆ పంట పొలాలు ఎలా ఉన్నాయో. ఇలా హ్యాపీగా వెళ్తున్న నాకు దారిలో ఒక మెయిన్ కరెంట్ తీగ రోడ్డు మీద పడిపోవడం కనిపించింది. వెంటనే ఒక మొక్క విరగొట్టుకొచ్చి దాని మీద అయితే వేశాను, ఎవరికి ఎటువంటి ఏ ప్రమాదం జరగకుండా ఉండడం కోసం. ఇది నరసాపురం వెళ్ళే మెయిన్ దారి. సో ఇక్కడ చాలా వాహనాలు అయితే చాలా స్పీడ్గా అయితే వస్తున్నాయి. వాటిని మేము జాగ్రత్తగా దారి మళ్లించడం జరిగింది. ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ అయితే వచ్చారు నాకు హెల్ప్ చేయడానికి. నా ప్రయత్నం అయితే నేను చేశాను, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు.
ఇలా పక్కకు పెట్టినా కూడా రిస్కేనండి.
ఆ ఇద్దరు బ్రదర్స్ కూడా లోకల్ వాళ్ళేనంట. మేము చూసుకుంటామని చెప్పి అనగానే సరే అని చెప్పి అన్నాను. ఇంతలో ఒక బస్సు వేగంగా అయితే వస్తుంది. ఆ బస్సు డ్రైవర్ని అయితే అప్రమత్తం చేసి ఆ కరెంటు వైరు తగలకుండా జాగ్రత్తగా ఆ బస్సుని అయితే పంపించి నేను అక్కడ కాసేపు ఉండి ఇంక నేనైతే బయలుదేరాను. నేనైతే నరసాపురం వచ్చేసాను. టికెట్ తీసుకుంటున్నా పంట ఎక్కడానికి. మనం పంటెక్కి గోదావరి అయితే దాటాల్సి ఉంటుంది. మన పంటి మన కోసం రెడీగా ఉంది.
కానీ ఈరోజు చాలా అదృష్టం, ఎవరికేం జరగలేదు. ఆ కరెంటు వైరు కరెంటు ఉందో లేదో తెలియదు కానీ చాలా ప్రమాదం అయితే తప్పింది. ఇంకా మన పంటి కూడా బయలుదేరే సమయం ఆసన్నమైంది. అదిగోండి పంటి బయలుదేరింది. గోదావరి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ ఈరోజు చాలా ఉధృతంగా ఉంది గోదావరి. ఇలా మనం వెళ్తున్నప్పుడు ఎదురుగుండా ఒక పంటి వస్తే ఎంత బాగుందో ఈ సీన్ చూడడానికి. మీలో ఎంతమంది ఇలా పంటిని చూశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా గోదావరిని దాటారో. మామూలుగా గోదావరి దాటొచ్చు, కానీ ఇలా వర్షంలో ఇలా ఈ పంటిని చూసుకుంటూ ఆ క్లైమేట్ని చూస్తూ ఈ గోదావరి దాటడం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మనం అవతల గట్టుకైతే వచ్చేసాం. ఇప్పుడు మనం konaseema జిల్లాలో అయితే కనుక ఉన్నాం. Welcome to Konaseema. ఈ konaseema ఇంచుమించుగా కేరళలానే ఉంటుంది, కానీ కేరళ కన్నా చాలా బాగుంటుంది. ఈ పచ్చని చెట్లు, ఈ పల్లెటూరి వాతావరణం, ఈ లంక గ్రామాలు, ఇక్కడి మనుషుల కలుపుగోలుతనం, ఈ గోదావరి వాళ్ళ ఆప్యాయత చాలా అద్భుతంగా ఉంటుంది. మనం బీచ్కి దాదాపు దగ్గరికైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి అంతర్వేది బీచ్ 11 కిలోమీటర్లు మాత్రమే. స్ట్రైట్గా వెళ్తే మలికిపురం వెళ్తాం, అలా కాకుండా రైట్ సైడ్ తిరగాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక బాబాయ్ గోదావరి యాసలో చాలా బాగా మాట్లాడుతున్నాడని చెప్పి ఇక్కడ ఆగి కాసేపు ఆయనతో ముచ్చటించి ఒక పొత్తు అయితే తీసుకున్నాను. ఈ కూల్ క్లైమేట్లో అలా తింటూ వెళ్తుంటే ఈ కొబ్బరి చెట్ల మధ్యన చాలా బాగుంది. ఇక్కడ నాకు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఇక్కడ నేను ఆగాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేనైతే అంతర్వేది వచ్చేసాను. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే గోదావరి. ఇది ఒక famous temple, Shri Lakshmi Narasimhaswamy temple ఇది. ఈ వచ్చే దారిలో రైట్ సైడ్ తిరిగితే మనం బోటింగ్ పాయింట్కి అయితే కనుక వెళ్తాం. రోడ్ నుంచి ఒక అర కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం బోటింగ్ పాయింట్కి అయితే కనుక వచ్చేసాం. ఇక్కడ నుంచి బోట్లు అయితే కనుక బయలుదేరతాయి. పర్ హెడ్ 250 రూపీస్ ఛార్జ్ చేస్తారు. గోదావరి సంగమం మరియు ఒక ఐలాండ్, లోపల మడ అడవులు చూపిస్తారు. కానీ ఈరోజు గోదావరి వరద ఉధృతంగా ఉండడం మూలాన బోట్లు అయితే కనుక తీయడం లేదు వీళ్ళు. మీరు కావాలనుకుంటే సపరేట్గా బోటు మాట్లాడుకోవచ్చు. 5000 నుంచి 6000 ఛార్జ్ చేస్తారు. ఇంకా బోట్ తీయట్లేదని చెప్పి నేనైతే బీచ్కి అయితే బయలుదేరాను. ఇదిగోండి మడ అడవులు ఇలా ఉంటాయి.
ఇలాంటి ప్లేస్లోనే బోట్ని అయితే తీసుకెళ్తారు. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బీచ్కి అయితే వెళ్దాం. మనం వచ్చే దారిలో మళ్ళీ రైట్ సైడ్ తిరగాల్సి ఉంటుంది బీచ్కి వెళ్ళే దారి. ఇక్కడ మనకి హోటల్స్ మనం స్టే చేయడానికి చాలానే ఉన్నాయి ఈ ఊళ్ళో. మనకి బీచ్కి వెళ్ళే దారిలో కూడా హోటల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మనం బీచ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇదే ఆ బీచ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్ మాత్రమే. చూసారా, మనమైతే వచ్చేసాం అంతర్వేది బీచ్కి. ఈరోజు వర్షం పడడం మూలాన జనం అయితే కొంచెం తక్కువగా ఉన్నారు. మామూలుగా అయితే కనుక ఈ బీచ్ అసలు ఖాళీ ఉండదు, అంత బాగుంటుంది ఈ బీచ్. మొన్నటిదాకా న్యూస్ చూశాను ఈ బీచ్ చాలా వెనక్కి వెళ్ళిందని, కానీ ఈ రోజైతే కనుక ఈ బీచ్ చాలా ముందుకైతే ఉంది. గుట్ట కనిపిస్తుంది చూసారా, ఆ బీచ్ వాటర్ని ఆపడం కోసం ఈ ఇసుక గుట్ట వేశారండి ఇక్కడ.
ఇది కూడా ఈ konaseema జిల్లాలో చాలా ఫేమస్ బీచ్ ఇది. ఈ లొకేషన్ అయితే కనుక చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. ఇప్పుడే వర్షం పడి తగ్గడం మూలన క్లైమేట్ అయితే కనుక చాలా సూపర్గా ఉంది. చూడండి అసలు సీనరీ ఎంత బాగుందో. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి, బైక్ రైడ్ చేయడానికి ఇక్కడ ఇలా కార్స్ అయితే కనుక ఏర్పాటు చేశారు. సేమ్ పేరుపాలెం బీచ్ లాగానే ఇక్కడ కూడా హార్స్ రైడింగ్ మరియు కార్ రైడింగ్ కూడా ఉన్నాయి. వర్షం పడ్డం మూలన కొంచెం జనం తక్కువైతే ఉన్నారు. మామూలుగా అయితే అసలు ఖాళీ ఉండదు. చాలా బాగుంది కదా ఈ క్లైమేట్.
ఈ బీచ్ నుంచి బయటకు వచ్చాక ఈ చాట్ బండి అయితే నాకు కనిపించింది. ఒక చాట్ ఆర్డర్ ఇచ్చాను. ఈ స్వామి చాలా బాగా చేశారు చాట్, టేస్ట్ అయితే కనుక బాగుంది. మనకు ఫుడ్ ఐటెం కూడా ఇక్కడ అన్నీ దొరకవు కానీ కొన్ని లిమిట్గా దొరుకుతున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్లోనే వాష్రూమ్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి, పే చేసి యూజ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ సముద్రానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ సముద్రం ఎప్పుడు ముందుకు వస్తుందో ఎప్పుడు వెనక్కి వెళ్తుందో ఎవ్వరూ అంచనా వేయలేరు. నేను 3 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఒక 3 కిలోమీటర్ల లోపలికైతే వెళ్ళింది, కానీ ఇప్పుడు దాదాపు గట్టి దాకైతే వచ్చేసింది సముద్రం. ఇప్పుడు వర్షం పడి ఆగడం మూలాన ఈ సముద్రం యొక్క అందం ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే అసలు చూసారా, ఆ మేఘాలు, ఆ ఆకాశం, ఆ సముద్రం మూడు కలిసిపోయినట్టు ఎంత అద్భుతంగా ఉందో ఈ సీనరీ చూడడానికి. ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉండడం మూలాన నేను లైట్ హౌస్ను, అన్నాచెల్లెలు గట్టు ఈ వీడియోలో నేను మీకు చూపించడం లేదు. దీన్ని పార్ట్ 1 కింద, పార్ట్ 2లో మీకు అన్నాచెల్లెలు గట్టు మరియు లైట్ హౌస్ని చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నా.
ఈ గోదావరి అందాలు చూశారు కదా, ఈ సముద్రాన్ని చూశారు కదా, ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వారం తప్పకుండా మీకు ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Take care friends.